హాయ్ అండి, హలో, నమస్తే, welcome back. So beautiful beautiful saris అయితే షేర్ చేస్తున్నానండి. కాస్ట్లీ శారీస్ అన్నీ కూడా ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. మష్రూ క్రేప్ శారీ అండి. మనం 1800 అమ్మే శారీ ఇది 1299కి డెడ్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇదిగోండి, శారీలో ఇలాగా సీక్వెన్స్ కూడా వస్తుంది, లైట్గా సీక్వెన్స్ వస్తుంది, బాగుంటుంది, ఫ్రెష్ పీస్ లాగానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ 1299 అండి offer price. Wanting ఉన్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ లేట్ చేస్తే మాత్రం ఉండవండి, ఎందుకంటే అన్నీ ఆఫర్ శారీసే. నెక్స్ట్ ఇది కూడా అంతే, ప్యూర్ రామ్యాంగోలో వచ్చేసింది, మంచి ఎల్లో కలరు. సూక్ష్మ లోపాలు ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్స్ వస్తే రావచ్చు, డ్యామేజ్లు అయితే కాదు. డ్యామేజ్లు, చిరుగులు, పెద్ద పెద్ద హోల్స్ అయితే ఏముండవు. ప్లెయిన్లో బ్లౌజ్ ఇది కూడా అంతే, 1299 ఓన్లీ అండి. డెడ్ offer video, అసలు 5 5 నిమిషాలు కరెక్ట్గా 15 చీరలు దాకా ఉన్నాయి, పెట్టేస్తున్నాను. ఇది కూడా బనారస్ కడ్డీ జార్జెట్లో మనం 2500, 2600 అమ్మినటువంటి పీసు. శారీ ప్రైస్ 2200 పడుతుందండి, 2 2కి ఇచ్చేస్తున్నా. అసలు కడీ జార్జెట్ స్టాకే దొరకట్లేదండి. నెక్స్ట్ ఇది కూడా టిష్యూ శారీ, 2900లోదండి. శారీ మొత్తం కూడా సిల్వర్ వైట్, వైట్ కలర్కి లైట్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్, రంకాట్, మొత్తం రంకాట్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే మీకు బోర్డర్ కలర్ కాంబినేషన్లోనే ఎల్లో కలర్లోనే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ పీస్. 2000కి ఇచ్చేస్తున్నానండి ఆఫర్లో, 2000 only price, loss of price. Next rangkat sari, ఇది కూడా క్రేప్ రంకాట్. రంకాట్లోనే మనకి డోలాలు డిఫరెంట్ క్వాలిటీలు ఉంటాయి కాబట్టి క్వాలిటీ వచ్చేటప్పటికి క్రేప్లో రంకాట్, క్రేప్లో రంకాట్ శారీ అండి. క్రేప్లో రంకాట్ శారీ ఇదిగోండి, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ హెవీ రిచ్ పళ్ళు శారీ. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. హెవీ అండి, మీనాకారి బార్డర్ కానీ మొత్తం కూడా హెవీ పీసు, బాందిని స్టైల్ వీవింగ్ కానీ చాలా బాగుంది శారీ. 3000 అమ్ముతాం మనము, 2800కి ఇచ్చేస్తున్నా. బ్లౌజ్ ఇలా వస్తుంది, హ్యాండ్ బార్డర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా డోలా రంకటే. ఇది కూడా ఇది బ్లౌజ్ వచ్చింది, నేను తగ్గించి ఇచ్చేస్తున్నా కావాలని. ఇదిగోండి బ్లౌజ్, హ్యాండ్ కూడా పర్ఫెక్ట్ బార్డర్. ఇదిగోండి బార్డర్, శారీలో ఏదైతే బార్డర్ ఉందో సో సేమ్ అదే బార్డర్తో బ్లౌజ్ పర్ఫెక్ట్ బ్లౌజ్తో వస్తుంది. 2000కి ఇచ్చేస్తున్నానండి offer price, 2000 only price. Next ఇది కూడా మనకి మష్రూమ్ క్రేప్తో వస్తుందండి, 1299 అంతే. offer అంటే offer ఇంక అంతే. 20 చీరలు దాకా ఉన్నాయి, పెట్టేస్తున్నాను. 1299 అండి ప్రైస్ ఓన్లీ. నెక్స్ట్ 1299. నెక్స్ట్ ఇది కూడా చూడండి, మైసూర్ క్రేప్ జార్జెట్ శారీ, 28 అమ్మాం మనం ఈ శారీసు, 2500కి ఇచ్చేస్తున్నాను. పళ్ళు రిచ్ పళ్ళు and blouse red colour combination, Mysore crepe georgette cloth చాలా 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 బాగుంటుంది. క్లాత్ వైజ్గా చూసుకుంటే 25 ఓన్లీ ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా టస్సర్ జార్జెట్లో వస్తుందండి, రా టస్సర్ జార్జెట్. చూడండి బుటీ చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. 2500 పడుతుంది ఇది కూడా ప్రైస్. అండ్ బ్లౌజ్ offer ప్రైజ్లు అండి అన్నీ. ఇది కూడా మనం 28, 3000 దాకా కూడా అమ్మినటువంటి పీసు. వేసుకో ఒకసారి చెప్తా. ఫాలింగ్ అండి, మెటీరియల్ కూడా ప్యూర్ వస్తుంది మీకు.
పెద్దవాళ్ళైనా ఎవరైనా అట్లా కట్టుకోవచ్చు, బాగుంటుంది క్లాత్. offer price అండి, 2500కి ఇచ్చేస్తున్నాను, ప్యూర్ ఐటమ్. నెక్స్ట్ ఇది కూడా టిష్యూ రంకట్ శారీ అండి. 12 కలర్ మీనాకారి శారీ ఫ్యాబ్రిక్ వచ్చి టిష్యూ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, రెండు వైపులా సేమ్ బార్డర్ వస్తుంది. 28 29 అమ్మిందే 25కి ఇచ్చేస్తాను అంతే, 2500. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. శారీ ప్రైస్ 2500, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా అండి, 3334 అలా పెట్టాం మనము. టిష్యూ రంకట్టు, బోర్డర్ ఫినిషింగ్ లేదు. ఇక్కడ ఖాళీగా ఉంది కదండి, ఇదంతా కూడా క్లాత్. ఇది మీరు ఇలా లోపలికి ఫోల్డ్ చేయించుకొని ఇలాగ నీట్గా స్టిచ్చింగ్ చేయించుకుంటే ఫినిషింగ్ అంతా అయిపోతుంది. ఇంకా శారీ కలర్ వచ్చేసరికి బెల్లం ఎల్లో కలర్ లాగా వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే మిస్ మ్యాచ్ ఇచ్చాడు, కంప్లీట్గా మిస్ మ్యాచ్ బ్లౌజ్ ఇచ్చాడు. మామూలుగా అయితే దీన్ని 3300 అలా పెట్టాను లైవ్లో చీరని. సో ఇప్పుడు ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ మీరు ఏదైనా పేరప్ చేసుకోవచ్చు. ఇదిగోండి టిష్యూ రంకట్ శారీ, మనకి 6000 నుంచి 7000 మధ్యలో దొరికే చీర 2800 అంతే, 2800 శారీ ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా డోలా మీనాకారి అండి. ఇది ఫ్రెష్ పీసు, 35 అమ్మింది మనం, ఆఫర్లు ఇచ్చేస్తున్నానండి 35ది. అండ్ ఇది బ్లౌజ్, కలంకారీ బ్లౌజ్, కంప్లీట్గా ఫ్రెష్ పీసు, 25 ఓన్లీ, 2500 పడుతుందండి. ఫ్రెష్ పీసు, మిక్స్ కాదు ఇది. నెక్స్ట్ కోరా ఆర్గంజా వస్తుంది, 1800 పడుతుందండి. మొత్తం కూడా జరీ వస్తుంది శారీ అంతా కూడా through out zari concept. And షాప్కి రావాలనుకున్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. కొత్త కొత్త స్టాక్స్ వచ్చినాయి, 1000 నుంచి 1500 మధ్యలో వెరైటీలు ఉన్నాయి. సో బ్లౌజ్ బుట్టితో బ్లౌజ్ వచ్చేసింది, 1800 పడుతుందండి. క్లాత్ అయితే సింప్లీ సూపర్. ఇంకా తీసే. నెక్స్ట్ ఇది కూడా మనం 25లో అమ్మినటువంటి పీస్ అండి. సో చూడండి సాటిన్ బార్డర్ వచ్చేసింది, 1800కి ఇస్తున్నానండి. రామాంగో స్టైలే, 2500 స్టార్టింగ్లో అమ్మింది, 1800 పడుతుంది ప్రైస్. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది, పిట్టలు బార్డర్స్, సాటిన్ బార్డర్ వస్తుంది. 1800 అండి offer price. నెక్స్ట్ ఇది కూడా మనకి టిష్యూ అండి, ఎంత బాగుందో చూడండి. 2300 పడుతుంది శారీ ప్రైజు. టిష్యూ క్లాత్, లైట్గా టిష్యూ బనారసీ వీవింగ్ అనమాట, సెల్ఫ్ వీవింగ్, జరీ బుటాస్ ఉన్నాయి. మంచి ఎల్లో కలరు సాటిన్ బ్లౌజ్ వస్తుందండి. సాటిన్ టిష్యూ మిక్సింగ్ వస్తుంది క్లాత్. చూడండి ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ పీస్. 2300 పడుతుందండి శారీ ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా మనం 1800 అమ్మేది హెచ్ఓ క్రేప్ అండి. ఇదైతే కొంచెం ప్రైస్ ఎక్కువే పడుతుంది, కాస్ట్లీ పీసే, 1800 పడుతుందండి. ప్రైస్ అయితే ఏం తగ్గదు, పన్నా బాగా వస్తుంది, pure HO crepe. Sari design కూడా చూసుకోండి ఎలా ఉందో, కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అందులోదేనండి, 1699కి ఇచ్చేస్తాను, 100 రూపీస్ లెస్ చేసి. పైకి పట్టుకో. ఇదిగోండి బుటాస్ చూడండి, చిన్న చిన్న బుటాస్ వచ్చినాయి. ఇది బార్డర్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది బార్డరు. 1699కి ఇచ్చేస్తానండి. పళ్ళు అండ్ బ్లౌజు తీసే. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, 1800లోదేను, 1599, 1599. చూడండి ఎంత బాగుందో శారీ, 1599. బాగా డార్క్ కలరు, భలే ఉంది కలరు. బ్లౌజ్ చక్కగా బ్లౌజ్, 1599 ఓన్లీ ప్రైస్.
నెక్స్ట్ ఇది కూడా అంతే. ఇది బ్లౌజ్ లేదండి దీంట్లో, ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది. బ్లౌజ్ లేదు. వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చేసింది. ఇక్కడ కొంచెం స్కెల్లప్ బార్డర్ ఈ విధంగా వస్తుందండి. 1200కి ఇచ్చేస్తున్నానండి. దీంట్లో బ్లౌజ్ లేదు, 1200కి ఇచ్చేస్తున్నా శారీ, HO crepe quality. Next digital georgette, అసలు ఎంత బాగుందోనండి. Chinon digital printed georgette అండి. బ్యూటిఫుల్ పీసు, టజిల్స్ ఉన్నాయి. చీర బ్రహ్మాండంగా ఉంది. 1699 పడుతుంది ప్రైస్. బ్లౌజ్ చూడండి, dark green, dark green. And sari కూడా చూడండి ఎంత బాగుందో. క్లాత్ వైజ్గా సెల్ఫ్ చెక్స్ వస్తుంది. అండ్ బార్డర్ కానీ బాగా డార్క్ బాటిల్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. సూపర్ శారీ అండి. 1699 పడుతుంది ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ రామ్యాంగో శారీ అండి. శారీ అంతా చూడండి, మిర్రర్ వర్క్, మిర్రర్స్ ఉన్నాయి చూడండి. ప్యూర్ రామ్యాంగో, చిన్న చిన్న మిర్రర్స్, క్లాత్ వైజ్గా ప్యూర్ ఉంటుందండి శారీ. ఇది కూడా 25 ఆ రేంజ్ పీస్ అండి. అసలు తగ్గించి ఇచ్చేస్తున్నా, 1899 అంతే. బ్లౌజ్ కూడా చూడండి, ఆల్ ఓవర్ బ్లౌజ్. బ్లౌజ్ ఇలాగా ఆల్ ఓవర్లో మీనాకారి బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. 1899కి అయితే ఇచ్చేస్తున్నానండి. ఆఫర్ శారీస్ మిస్ చేసుకోవద్దు. Thank you so much.